విజయవాడలోని ప్రసిద్ధ రామ్మోహన్ గ్రంథాలయంలో వాజ్పేయి విజ్ఞాన కేంద్రం ఘనంగా ప్రారంభమైంది. అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్, విజయవాడ పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి వాజ్పేయి విజ్ఞాన కేంద్రాన్ని ప్రారంభించారు. రామ్మోహన్ గ్రంథాలయంలో విజ్ఞాన కేంద్రం ఏర్పాటు చేయడం పట్ల ఎమ్మెల్యేలు హర్షం వ్యక్తం చేశారు. ఈ గ్రంథాలయం వైభవం కోల్పోయిందని, మళ్లీ నిర్వాహకులు పూర్వవైభవం తేవడం అభినందనీయమన్నారు.
భారతదేశ రాజనీతిజ్ఞుల్లో అగ్రగణ్యుడు వాజ్పేయి గారు. రాజకీయ నేతలు వేరు, రాజకీయ రాజనీతిజ్ఞులు వేరు. ముందు తరాల గురించి ఆలోచించేవాళ్ళు రాజనీతిజ్ఞులు, పదవుల గురించి ఆలోచించేవాళ్ళు రాజకీయ నాయకులు. వాజ్పేయి గారు ప్రతిపక్ష నాయకుడిగా, ఆ తర్వాత మళ్ళా ప్రధానమంత్రిగా పనిచేసిన ఏ ప ఏ పదవిలో ఉన్నా ఆ పదవికి ఒక ఔన్నత్యం చేకూర్చిన వ్యక్తి, ఆ పదవి ద్వారా జాతిని స్ఫూర్తిమంతం చేసిన వారు వాజ్పేయి గారు అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. వ్యక్తిగతంగా విమర్శ చేశారు వాజ్పేయి అంటారు, ఎక్కడ మనకు ఉదాహరణ కనపడదని చెప్పి మాత్రం మనం చేస్తాం. అంటే ఎప్పుడైనా ప్రభుత్వం మంచి చేస్తే ఒప్పుకున్న వ్యక్తి వాజ్పేయి, అలాగే ప్రభుత్వం తప్పు చేస్తే తప్పు అని చెప్పి నిర్భయంగా చెప్పిన వ్యక్తి వాజ్పేయి అన్న విషయం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే పార్లమెంటరీ వ్యవస్థకి ఒక జవాన్ జీవం కల్పించిన వ్యక్తే కాకుండా పార్లమెంటరీ వ్యవస్థలో తర్వాత తరాల వారికి ఆయన ఆదర్శం కావాల్సిన అవసరం మాత్రం ఎంతైనా ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం.
ప్రపంచ దేశాల్లోకి భారతదేశం అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా తయారవటానికి కాలానికి అనుగుణంగా ముందుకు తీసుకెళ్లి పటిష్టం చేయటంలో మోడీ గారిని మనం డెఫినెట్గా గుర్తు చేసుకోవాలి. అయితే ప్రతి సమయంలో కూడా రాజకీయ పార్టీలకు అతీతంగా, కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా భారత రాజ్యాంగ స్ఫూర్తితో పనిచేసిన వ్యక్తుల్లో వాజ్పేయి గారు డెఫినెట్గా గొప్ప వ్యక్తి, అందరూ కూడా గుర్తించవలసిన వ్యక్తి. మనం ఎన్నికల వరకే ఆ ప్రత్యర్థి, ఒకసారి గెలుపు ఓటమి తెలిసినాక రాష్ట్రాన్ని, ప్రాంతాన్ని ఎలా అభివృద్ధి చేయాలి అనే విధంగా ప్రతి రాజకీయవేత్త కూడా పనిచేయాలి అనేది చాలా ఆయన స్పీచ్ల్లో తేటతెల్లమయ్యేటట్టు చెప్తూ ఉంటారు.